ఏవండి బాగున్నారా? మన గోదారోళ్ళకి కథలంటే మహా పిచ్చి కదా. అందులోనూ ఈ Nagamani కథలంటే చెవి కోసేసుకుంటాం. అనగనగా మన కోనసీమలో గోదావరి పాయ పక్కన ఒక చిన్న ఊరు ఉండేదండి. ఆ ఊరి చివరన ఎవరికి అంతు చిక్కని ఒక పాత శివాలయం ఉండేది. ఆ గుడి వెనకాల పెద్ద మర్రి చెట్టు, దాని కింద ఓ భారీ పాము పుట్ట ఉండేది. ఆ ఊర్లో వీర్రాజు అని ఒక మోతుబరి ఉండేవాడు. ఆస్తిపాస్తులు ఉన్నా ఇంకా సంపాదించాలనే ఆశ మాత్రం చావలేదు మనిషికి. ఒకరోజు ఎవరో స్వామీజీ ఊర్లోకి వచ్చి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆ మర్రి చెట్టు కింద ఉన్న పుట్టలోంచి ఓ నాగేంద్రుడు బయటకు వచ్చి తన తల మీద ఉన్న నాగమణిని బయట పెడతాడు. దాన్ని గనుక సంపాదిస్తే ఇక ఏడు తరాల వరకు తిరుగుండదు బాబు అని చెప్పాడు. అంతే, మన వీర్రాజు గారికి నిద్ర పడితే ఒట్టు, ఎలాగైనా ఆ మణిని కొట్టేయాల్సిందే అని ఫిక్స్ అయిపోయాడు. ఆ రాత్రి ఏం జరిగిందంటే, అది కార్తీక పౌర్ణమి రాత్రి, చుట్టూ చిమ్మ చీకటి, పైన మాత్రం చందమామ వెలుగు జిగేల్మంటుంది. వీర్రాజు గారు చేతిలో ఒక కర్ర, సంచి పట్టుకుని గప్చిప్గా ఆ పుట్ట దగ్గరికి చేరాడు. గుండె దడదడలాడిపోతుంది, కానీ ఆశ ఆగనివ్వట్లేదు. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి బుస్ బుస్ మంటూ శబ్దం. ఆ పుట్టలోంచి ఓ పది అడుగుల నాగుపాము బయటొచ్చింది. దాని పడగ మీద ఏదో మెరుస్తోంది. ఒక్కసారిగా ఆ పాము పడగ విప్పి ఆ మణిని నేల మీద ఉన్న ఓ రాయి మీద ఉంచింది. ఆ మణి వెలుగుకి ఆ ప్రాంతమంతా పగలులా మారిపోయిందంటే నమ్మండి. ఆ కాంతి చూసి వీర్రాజు కళ్ళు బైర్లు కమ్మేశాయి. అసలు ట్విస్ట్ ఇక్కడే. పాము ఆహారం కోసం కాస్త దూరం వెళ్ళగానే వీర్రాజు మెల్లగా చెట్టు చాటు నుంచి బయటొచ్చాడు. ఆ మణి మీద పేడ ముద్ద విసిరి ఆ వెలుగుని ఆపేసి దాన్ని సంచిలో వేసుకుందామని ప్లాన్ వేశాడు. ఎందుకంటే Nagamani వెలుగుని నేరుగా చూస్తే కళ్ళు పోతాయని ఓ నమ్మకం. చేతిలో ఉన్న పేడ ముద్దని విసిరాడు. గురి చూసి కొట్టాడు, కానీ అది వెళ్ళి ఆ మణి పక్కన పడింది. ఆ శబ్దానికి వేటకి వెళ్ళిన నాగుపాము ఒక్క ఉదుటున వెనక్కి తిరిగింది. వీర్రాజు గారికి వెన్నులో వణుకు పుట్టింది. పాము పడగ విప్పి కోపంతో బుసలు కొడుతుంటే వీర్రాజు కాళ్ళకి బంధం వేసినట్లు అయిపోయింది. అప్పుడు ఆ మణి నుంచి ఒక వింత స్వరం వినిపించిందట.
దేవుడా!
ఓరి మూర్ఖుడా, Nagamani అంటే సంపద కాదు, అది భక్తికి త్యాగానికి చిహ్నం. దురాశతో దాన్ని తాకాలని చూస్తే భస్మమైపోతావు. అంతే, వీర్రాజుకి భయం వేసి, బాబోయ్ నన్ను వదిలేయండి, ఇంకెప్పుడు ఇటువైపు రాను అని అరుచుకుంటూ చేతిలో ఉన్న సంచి పడేసి వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తాడు.
దేవుడా! దేవుడా!
ఇంటికెళ్ళాక వారం రోజులు జ్వరంతో మంచం పట్టాడు. నీతి: అప్పటి నుంచి మన వీర్రాజు గారు ఆశపోతుతనం మానేసి ఉన్నదానితో తృప్తిగా బతకడం మొదలుపెట్టాడు. చూసారా, దైవశక్తిని మోసం చేసి పొందాలనుకుంటే ఉన్నది కూడా ఊడుతుందన్నమాట.